ప్రభుత్వ అధికారులకు మీడియా వారికి ఇంతకు ముందు అనేక సార్లు ఈ వైన్ షాప్ ద్వారా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో కష్ట నష్టాలు ఏవైతే ఉన్నాయో చాలా మంది అధికారులకు దృష్టికి తీసుకుపోవడం జరిగింది కానీ ఎటువంటి చర్య అనేది తీసుకోవడం జరగలేదు ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి ఈ వైన్ షాపును ఇక్కడనే పక్కాగా చేసి పక్క రూములు పైన కూడా తీసుకొని పెద్ద షాపు పెట్టే ప్రయత్నం ఇక్కడ జరుగుతూ ఉంది అధికారులకు నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను నాయకులు ఎందుకో భయపడుతున్నారు ఎక్కడ జైల్లో వేస్తారో ఏం చేస్తారో అనేసి భయపడి భయపడి మాట్లాడుతున్నారు సావాల్సిందేమో ఒకరోజు సావాల్సిందే ఏ విధంగానైతే తాగుబోతులకు తాగే హక్కు విచ్చల విడిగా తిరిగే హక్కు ఉందో మేము కూడా గౌరవప్రదమైన జీవితం మంచి జీవితం గడిపే హక్కు ప్రజాస్వామ్యంలో మాకు కూడా ఉంది ఒకవేళ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే ఇక్కడ ధర్నాలే కాదు వీధి పోరాటాలు జరిగేదానికి కూడా అవకాశం ఉంది ఒక రోజు కాదు రెండు రోజులు కాదు ఐదు సంవత్సరాలు ఇక్కడ ఈ సమస్యలు మేము భరించినాం ఇక్కడ ప్రతి రోజు మేము ఇక్కడ సమస్యలు చూస్తూ ఉన్నాము తాగి ఇక్కడ పడిపోవడము ఇక్కడ తిట్టడము అంగడి వాళ్ళకి ఇబ్బంది పెట్టడము ఇవన్నీ ఇక్కడ జరుగుతూ ఉన్నాయి ఇది చివరి సారిగా మేము అధికారులకు తెలియజేసుకుంటున్నాము తొందరగా దీనిలో చర్య తీసుకొని టెండర్లు ఏవైతే జరుగుతున్నాయో ఒకటో తేదీ లైసెన్స్లు వస్తాయని నాలుగో తేదీ తిరిగి ఓపెన్లు అవుతాయని ఆ విషయం మనకు తెలియవచ్చింది రెండవ సారి ఇక్కడ అధికారులు నడుకునే షాప్ ఎటువంటి పరిస్థితుల్లో అనుమతి ఇవ్వకూడదని నేను మీడియా మిత్రులకు అధికారులందరికి తెలియజేసుకుంటున్నాను నేను శ్రీనివాస పద్నాలుగు వాడు కౌన్సిలర్ జిల్లా నివాస ఈ రోజు ముఖ్యంగా ఈ రోజు మనం ఇక్కడ వచ్చి నిలబడడానికి కారణం ఏంటంటే ప్రజలకు మనము ఉండేటువంటి సమస్యల్ని మనము తీర్చడం కోసం అనేది నాయకులుగా మనం చేయాల్సిన బాధ్యత మన బాధ్యత కానీ ఈ రోజు ఇక్కడ ఒకసారి వెంకట పక్క చూస్తే బ్రాండ్ షాప్ ఉందన్న గతంలో కరోనాకి ముందు ఇది వచ్చేసి మనకి మెయిన్ రోడ్ పైన ఉండేది కానీ కరోనా వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ ఈ రూపులలో పెట్టడం జరిగింది ఇది మనకి మైదుగురు రోడ్డు నుంచి శ్రీనివాస లోపలికి పోయడానికి మెయిన్ రోడ్ అనమాట ఇది లోపల వచ్చేసి మనకి పద్నాలుగో వార్డు పదహైదో వార్డు తొమ్మిదో వార్డు ఎనిమిదో వార్డు దాదాపు నాలుగు వార్డులు నాలుగు ఐదు వార్డులు ఉన్నాయి లోపల నాలుగు ఐదు వార్డులకు సంబంధించి ముస్లిం కమ్యూనిటీ సంబంధించిన ప్రజలు ఎక్కువగా నివసిస్తారు అలాగే హిందువులు కూడా ఉన్నారు ఇక్కడ మనకి దగ్గరలోనే ఈ బ్రాండ్ షాప్ కి జస్ట్ పక్కనే ఒక స్కూల్ కూడా ఉంది పక్కనే ఒక మసీద్ కూడా ఉంది దాని పక్కనే మళ్ళీ ఇంకొక స్కూల్ ఉంది ఎక్కువ మంది స్కూల్ ల గానీ ఈ శ్రీనివాస లోపల గానీ వెళ్ళడానికి ఈ మైదుగు రోడ్డు నుంచి ఈ శ్రీనివాసం లోపే ఈ దావను ఎక్కువగా యూజ్ అనమాట వాళ్ళు ముస్లింస్ మసీద్ కు పోవాలి ఐదు సార్లు నమాజ్ కు పోతారు కానీ బ్రాంచ్ షాప్ మాత్రము పొద్దున్నే ఓపెన్ చేసి పెట్టి పెట్టేస్తారు ఇక్కడే తాగడము ఇక్కడే చేయడము రోడ్డు పైన వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు బిహేవ్ చేయడము ఆడవాళ్ళు వెళ్తుంటే వాళ్ళను కామెంట్లు చేయడం గానీ స్కూల్ పిల్లల పరిస్థితి అయితే మరి చాలా ఘోరంగా ఉంది ఈ స్కూల్ పిల్లలకు సంబంధించి ఎన్నిసార్లు మనం ఇక్కడ కంప్లైంట్ చేసినా కూడా ఇక్కడ ఈ బ్రాంచ్ షాప్ లు మార్చమని చెప్పి మేము చాలా సార్లు నాయకులు కావచ్చు అధికారులకు కావచ్చు చాలా మందికి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది కానీ ఎవరు దీన్ని మనం పట్టించుకోవడమే లేదు ఇక్కడ మెయిన్ గా మేము ఏ ఒక్క నాయకున్నో లేకుంటే ఏ ఒక అధికారంలో మేము బ్లేమ్ చేయడం లేదు వాళ్ళని మేమే వాళ్ళని వ్యతిరేకంగా వాళ్ళ గురించి మాట్లాడడం లేదు ఇక్కడ మేము జస్ట్ మా ప్రజలు మా శ్రీనివాస ప్రజలు మాకు మాకున్న బాధ ఆ బాధను మేము మేము వ్యక్తపరుస్తున్నాము ప్రజాస్వామ్యం అంటే ప్రజల కోసం ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం మరి ప్రజల కోసం మనము ఈ ప్రాంతసేపను తొలగించమని చెప్పి మనం అడుగుతున్నాం మనం రిక్వెస్ట్ చేస్తున్నాము మాకు మాలో ఉండే మేమేం కోపంగా మేమేం చెప్పడం లేదు మాలో ఉండే మేము ఆవేదన బయటకు వెక్కపరుస్తున్నాము అంతే మేము ఎవరిని బ్లేమ్ చేయడం లేదు అధికారులు మేము ఇక్కడ సంసారం వల్ల మేము సంసారాలు అధికారులు కావచ్చు మీ మీకు సంబంధించినటువంటి ఇల్లులు కానీ మీ సంసారాలు కానీ ఇక్కడ లోపలేం లేవు కాబట్టి మీకు ఏం కనిపించడం లేదు ఇక్కడ ఒకసారి మీరు ఇక్కడ ఇక్కడ ఈ నగర్ లో ఉండేటటువంటి ఇళ్ల గురించి కానీ ఆ ప్రజల గురించి కానీ ఒకసారి ఆలోచించండి ఒకసారి మీరే ఇక్కడ సంసారం ఉంటే ఈ పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీరు ఒకసారి ఊహించండి దయచేసి మేము మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మొత్తం మా శ్రీనివాస ప్రజల తరపున మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి బ్రాండ్ షాప్ ని మార్చండి అని చెప్పి మేము అడుగుతున్నాం వ్యాపారం అది వాళ్ళ ఇష్టం మన ప్రభుత్వం వాళ్ళ ఇష్టం పర్మిషన్ ఇవ్వడము ఇవ్వకపోవడం అనేది వాళ్ళ ఇష్టం కానీ ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను గుర్తించి ప్రజల కోసం మనం చేయాలి కాబట్టి ప్రజల కోసమే మనము ఇక్కడ బ్రాంచ్ షాప్ ఉంచాలా అని ఆలోచన చేసి ప్రజలకు చాలా కష్టంగా ఉందన్న ఇది చాలా ప్రాబ్లమ్ గా ఉంది ఇంతమంది ఇప్పటికి మూడు నాలుగు సార్లు మనము ఈ రకంగా మనము ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది లేడీస్ ఆడవారు కూడా వాళ్ళు కూడా బయటకు వచ్చి వాళ్ళకు సమస్యలను బయటకు తెలియపరచడం జరిగింది కాబట్టి దయచేసి ఇక్కడ బ్రాంచ్ షాప్ తొలగించాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం అన్న ఇక్కడికి నేను పదైదో వార్డు కౌన్సిలర్ వెంకట సుబ్బారెడ్డి నా వార్డు ప్రజలు ఇంతకు ముందు కూడా ఇక్కడ ఈ బ్రాంచ్ షాప్ పెట్టినప్పుడే వాళ్ళు వచ్చి అన్నా ఇబ్బందిగా ఉంది దీన్ని తొలగించాలన్నా అని అడిగారు అప్పటి నుంచే పోరాడు ఇది మున్సిపల్ మీటింగ్ లో కూడా ఈ విషయమై చర్చించి మాకు ఇక్కడ తొలగించాలని కోరినాం కానీ ఇప్పటి వరకు అధికారులు స్పందించలేదు దీనిపైన చర్య తీసుకోలేదు ఇకనైనా ఈ బ్రాంచ్ షాప్ ఇక్కడ లేకుండా అధికారులు చర్య తీసుకుని దీన్ని ఇక్కడ నుంచి మార్చాలా ఈ సందులో నుంచి తీసేస్తే మాకు చాలు మెయిన్ రోడ్ లో పెట్టుకున్నా మాకేం అభ్యంతరం లేదు కాబట్టి మేము ఇప్పుడు చెప్పిన విషయం ఏమంటే మాకు ఈ ప్రజలు ఇబ్బందిగా ఉందని అడిగినారు మేము ఈ వార్డు కౌన్సిలర్ గా మా బాధ్యత దీన్ని ఇక్కడ లేకుండా అధికారుల దృష్టికి తీసుకొచ్చి దీన్ని మార్చవలసిందిగా కోరుచున్నాం దీని గురించి మీటింగ్ లో కూడా చర్చ జరిగింది చర్చలో కూడా మీటింగ్ లో కూడా మేము అప్పుడున్న గవర్నమెంట్ అప్పుడున్న ఎమ్మెల్యే గారికి అందరికీ చెప్పడం జరిగింది వాళ్ళు దీన్ని మారుస్తామని హామీ ఇచ్చారు కానీ అధికారులు ఇంతవరకు దాని చర్య తీసుకోలేదు ఎప్పుడైనా గానీ ఈ షాప్ ఇక్కడ నుంచి తొలగించాలా తొలగించకపోతే మేము తదుపరి మళ్ళా దీనిపైన ఏదైనా యాక్షన్ తీసుకోవడమో యాక్షన్ అంటే గాని నిరసనలు మా ప్రజల పోరాటం చేస్తాం ఇంకొకటి మేము పిల్లలు ఇప్పుడు మనము పెద్ద వాళ్ళతో అయితే పెద్దవాళ్ళ ఆడవాళ్లతో అయితే ఏం చేయరు కామెంట్స్ ఇప్పుడు చిన్న వయసు వాళ్ళు ఉంటారు ఆడపిల్లలు పిల్లలు ఏమంటారంటే ఏ ఏమవుతుందో అనేసి ఇంట్లో చెప్పకుండా వాళ్ళు ఏం కామెంట్స్ చెప్పినా గాని వాళ్ళు తెలిసి తెలియని వయసు ఏం చేయాలన్నది కూడా తెలియదు వాళ్ళ కామెంట్ చేస్తా ఉంటారు తాగుబోతులు ఆ పిల్లలు దానివల్ల ఏమన్నా వాళ్ళు స్ట్రెస్ లో వెళ్ళి డిప్రెషన్ లో వెళ్లి ఏమన్నా చేసుకుంటే ఎవరు దానికి బాధ్యత ఇంకొకటి ఇప్పుడు తాగే వాళ్ళు అలవాటైన వాళ్ళు ఎట్లా పోని వాళ్ళతో మనకు సంబంధం లేదు ఇప్పుడు వచ్చే నెక్స్ట్ జనరేషన్ దానికి అలవాటు పడితే దాని బాధ్యత ఎవరు వహిస్తారు దానికి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను ఇది ఇవన్నీ జరగకూడదు అంటే ఫస్ట్ ఇక్కడ నుంచి బ్రాందీ షాప్ ఖాళీ చేసి లోకల్లో లేకుండా బయట ఎక్కడైనా పెట్టుకోండి ఈ ఫస్ట్ ఇక్కడ బ్రాందీ షాప్ ఉండకూడదు అనేది నేను గవర్నమెంట్ తో ఎమ్మెల్యే గారితో నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను మా కష్టాలని మీరు తెలుసుకొని తొందరగా మాది ఈ రిక్వెస్ట్ ని మీరు తీసుకుంటే బాగుంటుంది అస్లాంలేకం మేము గవర్నమెంట్ కోరుకునేది ఏంటంటే ఇప్పుడు మా ఆడవాళ్లకు తిరగడానికి ఇది ఒకటే దారి ఆడవాళ్ళకు గాని పిల్లలకు కాని ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి మస్జిద్ ఉంది కాబట్టి చిన్న పిల్లల మీద ప్రభావం ఏం పడుతుందో ఆలోచించండి దయచేసి ఈ షాప్ ఎక్కడైనా వేరే చోట అయినా పెట్టుకోవచ్చు ఇక్కడ ఉండడం వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది రావడానికి పోవడానికి వారు తాగి పడిపోవడం వాళ్ళ బట్టలు కూడా ఎట్లా ఉంటాయి కూడా వాళ్ళకు ధ్యాస లేకుండా పడిపోతా ఉంటారు అట్లాంటప్పుడు మా పిల్లలు గానీ ఆడవాళ్ళు గాని రావడానికి పోవడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఈ షాప్ అంటే మీరు ఎక్కడైనా వేరే చోట అయినా పెట్టుకోవచ్చు ఈ దారి మెయిన్ కాబట్టి మాకు వేరే దారి లేదు కాబట్టి ఈ దారి నుంచి రావాలి పోవాలి కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంది పిల్లల మీద ప్రభావం ఎలా పడుతుంది చెప్పండి భవిష్యత్తు వాళ్ళది ఏమవుతుంది ఆలోచించండి వాళ్ళు ఏమైనా తాగాలి అని అనిపించి డబ్బు తీసుకెళ్లి వాళ్ళు ఏమైనా కొనుక్కొని తాగితే వాళ్ళని ఎవరు మారుస్తారు అదే మీ పిల్లలైనా ఒకటే మా పిల్లనైనా ఒకటే ఎవరైనా ఒకటే కాబట్టి దయచేసి మా అందరికి చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఈ షాప్ తీసేసి వేరే ఎక్కడైనా పెట్టుకోవచ్చు ఇక్కడ నుంచి తీసేయాల్సిందిగా